శ్రీమాత్రే నమః. హాయ్ అండి, ఈరోజు మనం బ్లౌజ్కి మెజర్మెంట్ టేప్తో ఎలా చూసుకోవాలి అనేది చూద్దాము. ఫస్ట్ బ్లౌజ్ని ఇలా రివర్స్ తీసుకోవాలి. తర్వాత టేప్ తీసుకొని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మీద బ్లౌజ్ వెడల్పు ఎంత ఉంది చూడాలి. ఇది అనేది ఈ టాకాలు ఉన్నాయి కదా, ఈ టాకాలకి పైన నెక్కుకి కింద ఈ గ్యాప్లో తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ టాకా వేసాం కాబట్టి ఇది కొంచెం తక్కువ ఉంటుంది కింద నడుం సైజు. మళ్ళీ నెక్కి పైన తీసుకున్నామంటే ఈ నెక్ కట్ అయి ఉంది కాబట్టి వెడల్పు ఎంత అంటే అంతవరకు సాగుతుంది. సో మనకి యాక్చువల్ క్లాత్ ఎంత ఉందనేది ఈ ప్లేస్లో తెలుస్తుంది. ఖర్చు కంప్లీట్గా ఎక్కడి నుంచి ఉంది, ఎక్కడి వరకు ఉంది అనేది ఈ టక్స్కి పైన నెక్కి కింద ఈ ప్లేస్లో ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ టు ఎండింగ్ ట్వంటీ ఉంది. ఈ వెడల్పుని మనం క్లాత్ని డబల్ ఫోల్డ్ మీద తీస్తాం కాబట్టి ఇలా కట్ చేసేటప్పుడు డబల్ ఫోల్డ్ వేసి ఇట్లా ఫోల్డ్ చేసి తీస్తాం కదా, అందుకని ఏం చేయాలంటే ఎంత వెడల్పు వచ్చిందో అందులో సగం తీసుకోవాలి. మనకి ట్వంటీ వచ్చింది కాబట్టి టెన్ ఇంచెస్ వెడల్పు. తర్వాత బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. ఇది కూడా బ్యాక్ దగ్గరే చూసుకోవాలి, బ్యాక్ సైడే చూడాలి. ఇప్పుడు ఇది జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ ఉంది చూడడానికి కనిపిస్తుందా క్లియర్గా? ఈ షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఈ స్టిచ్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ మార్క్ ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తుంది కదా, హాఫ్ అంటే స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, ఇది ఉంచి స్ట్రైట్గా పట్టుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు ఎంత వస్తుంది, పద్నాలుగున్నర ఉంది. ఈ పొడవు కోసం కింద వెన్ను పట్టే మళ్ళీ కుట్టు పెడతాం కదా, పైకంటే హాఫ్ ఇంచ్ మనం ఆల్రెడీ ఇక్కడ ఖర్చు కోసం ఇందులోనే తీసేసుకున్నాము. కిందకి పావు ఇంచ్ యాడ్ చేసుకోవాలి. సో ఎంత వచ్చినా దానికన్నా ఒక పావు ఇంచ్ ఎక్కువ బ్లౌజ్ పొడవు పెట్టుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ లూజ్ని బట్టి ఆమ్ రౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇది టెన్ ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి five and half inch arm round వస్తుంది. Thank you. మీకు టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.